హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మీరు చూస్తున్న ఈ మత్స్యకారులు భారీ పూసల వల. మరి ఈ పూసల వలకి ఏం చేపలు పడ్డాయి, మరి వాళ్ళు ఎలా కష్టపడుతున్నారో చూడండి, ఎంతమంది ఉన్నారు ఈ వీడియోలోనే. ఈ భారీ వాళ్ళకి సంవత్సరానికి ఒకసారి డిసెంబర్ నుండి మార్చి వరకు మరి ఈ మత్స్యకారులకి సముద్రం చేపలు బాగా పెరగడం వల్ల భారీ వల వేసి ఈ భారీ వలకి ప్రతి ఏటా చూడండి వాళ్ళు ఎలా కష్టపడుతున్నారో. సుమారు రెండు కిలోమీటర్లు దూరంలో ఈ వల వేశారు. రెండు కిలోమీటర్ల దూరం నుంచి మరి ఈ వల గాలికి అలా లాక్కొని సముద్రం లోపల వేశారు. అలా లాక్కొని సముద్రం పొడవు తీరాన రెండు కిలోమీటర్ దూరంలో మరి ఈ వలని, చేపల వలని అలా పట్టుకొని లాగి ఇప్పుడు వల బయటకు వచ్చింది. సుమారు సముద్రంలోనే రెండు కిలోమీటర్ల అవతల కూడా వేస్తారు వీళ్ళు. అక్కడి నుండి ఈ వలను లాక్కొని మెల్లగా వల ఒడ్డుకి చేరుకుంది ఇప్పుడు. మరి ఈ వలలో ఏం చేపలు పడ్డాయి మరి మనం చూద్దాం. ఈ మత్స్యకార సోదరులకి ఈరోజు చూడండి, ఆ వలని ఒక ఇద్దరు మత్స్యకారులు కర్ర మధ్యలో పట్టుకొని అలాగ ఈ రెండు కిలోమీటర్ల దూరం నుంచి మనమైతే చాలా సుమారు చాలా కష్టం. మత్స్యకారులు వాళ్ళు ఎప్పుడు కష్టంతో కూడుకున్నా సరే వాళ్ళకి ఈ జీవనోపాధి కోసం, వీళ్ళు బ్రతకడానికి కోసం ఆ కష్టాన్ని కూడా మర్చిపోతారు. చేపలు పడతాయి ఎక్కువ వీళ్ళకి. మరి ఈరోజు వల దగ్గరికి వస్తుంది, మరి చూద్దాం. మరి మత్స్యకారులు వీరి కష్టానికి ప్రతిఫలం ఏమైనా ఉందా లేదా. వీరు చూడండి ఎలా లాగుతున్నారు ఈ వలని. మరి మత్స్యకార సోదరులు వలంతటిని సముద్రం లోపల వేసి లాక్కొని వస్తున్నారు.
చూడండి వలని ఎలా చేస్తున్నారు మీరు చూడవచ్చు. ఒక చేప ఆల్రెడీగా అక్కడ కనిపిస్తుంది చూడండి. ఆ మత్స్యకారుడు వలన ఉంది, తీయలేదు తన్ని. ఇదిగో చూశారు కదా, చేప కిందకి వేలబడ్డది చూడండి వలకి. అలాగా వలలో అక్కడక్కడ ఈ దూరపోని చేపలు ఇది కనీసం సుమారు వీళ్ళు ఇటు ముప్పై మంది అటు ముప్పై మంది అరవై మంది ఉండాలి ఈ వలకి. అలాగే రెండు బోట్లు ఉండాలి. ఈ రెండు బోట్లతో ఇది దీన్ని భారీ పూసల వాళ్ళు ఇది ఎలువ అంటారు అసలు యాక్చువల్గా దీన్ని. ఈ ఎలువికి సముద్రంలో సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో వీరు వేయడం వల్ల ఏమేమి చేపలు పడ్డాయి మనకి, చిన్న చేపల నుంచి పెద్ద చేపల వరకు అన్నీ సుమారు వస్తాయి. మరి గాలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ గాలి కూడా ఎక్కువ ఉండడం వల్ల ఈ వల అలా దూరంగా వెళ్ళిపోతుంది. వీరు అలాగా చూడండి మత్స్యకారుల కష్టం ఎలాగుందో, చేపల కోసం ఎంత కష్టపడుతున్నారో చూడండి, ఎంతమంది ఉన్నారో. సముద్రంలో ఎలా అక్కడ తేలుతుంది వల, కానీ ఇంకా చాలా దూరంలో ఉంది వలని లాగుతున్నారు. మత్స్యకారు జీవనోపాధి కోసం వారు ప్రతిరోజు మరి చేపల వల వేసుకొని వారి జీవనం కొనసాగిస్తుంటారు. మరి మత్స్యకారు సోదరులు ఈ చేపలు అమ్మి వీటితోనే వారు ఆ వచ్చే డబ్బులతో బ్రతుకుతారు. సముద్రంలోకి వెళ్ళాలంటే మామూలుగా అయితే చాలామందికి భయం వేస్తుంది. సముద్రం అంతా ఒకలా ఉండదు ఎప్పుడూను. అప్ అండ్ డౌన్లో ఉండి పెద్ద వేసి వచ్చి కెరటాలతోనే ఆ పడవ ఆ లోపల సముద్రంలో కూడా చాలా స్మెల్ కూడా వస్తుంది. కొంతమందికి కొత్త వాళ్ళు అంటే వాళ్ళకి వెళ్తే వాంటింగ్స్ కూడా అయిపోతాయి. మరి మన మత్స్యకార సోదరులు ముందు నుంచి వారు పుట్టినప్పటి నుంచి వారి తాతల నుంచి వాళ్ళ ముత్తాతల నుంచి వచ్చే ఈ జీవన బుద్ధిని, ఈ జీవన విధానాన్ని కూడా వారు ఎప్పుడు ఎంత కష్టమైనా సముద్రంలోకి వెళ్ళి వీరు సముద్రంతోనే ఎప్పుడు ఆ గంగమ్మ తల్లికి, ఆ గంగమ్మ తల్లి మీద ఆధారపడి వీరు ఈ జీవనం కొనసాగిస్తుంటారు, విధానాన్ని కొనసాగిస్తుంటారు. ప్రతి ఒక్కరూ మరి నా యొక్క వీడియోని చూసి మత్స్యకారుల కోసం ఇంకా మరెన్నో తెలుసుకొని నెక్స్ట్ వీడియోలు చేస్తాను. మరి ఈరోజు మత్స్యకారులు చేపల కోసం వలని ఎలా లాగుతున్నారో ఈ వీడియో చూడండి. అలాగే ఇంకా నా వీడియోని చాలామంది నా యూట్యూబ్ ప్రేక్షకులు నన్ను అభిమానించి సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అలా లైక్లు కూడా చేస్తున్నారు. వారందరికీ ప్రతి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాగే మీ P T R one four two ఛానల్ని ఎప్పుడు చూసి నా నా వీడియోస్ అన్నీ సబ్స్క్రైబ్ చేసి యూట్యూబ్ ఛానల్లో నాకు కూడా పేరు ప్రతిష్టలు రావాలని కోరుకుంటున్నాను. అలాగే యూట్యూబ్ క్రియేట్ చేసి మాస్టర్స్ ఉన్నారు చాలామంది. ప్లీజ్ ఎవరి వన్ సపోర్ట్ చేయండి అందరూ మీరు కూడా. నేను ఇప్పుడిప్పుడే యూట్యూబ్ ఛానల్ పెట్టి మరి ఎదుగుతున్నాను, స్టార్టింగ్లో ఉంది కాబట్టి చూడండి. ఆ పడవ కూడా మత్స్యకారుడు ఇక్కడ పెట్టారు. ఒక పడవ దూరం తీసుకెళ్ళి వల వేసుకొని ఇంకో పడవ అక్కడ పెట్టారు. ఇలా పడవలు ఇక్కడ పెట్టి ఈ మత్స్యకారులు ఈ వలని మరి ఇలా తీసుకొచ్చారు. మరి ఇటువైపు చూసుకుంటే మరి ఇంకో బ్యాచ్ చూద్దాం మనం. చూడండి, ఇంకో బ్యాచ్ అటువైపు నుంచి, ఇది బోత్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ రైట్లో ఉంటుంది. ఆ లాంగ్లో వేసి వలను తీసుకొస్తున్నారు చూశారు కదా అక్కడ కూడా. అంటే బ్యాలెన్సింగ్ అటు ఇటు ఉండి మధ్యలో రెండు బోట్ల మీద వెళ్ళి సముద్రం లోపల వేస్తారు. మనం లాస్ట్ ఇయర్ ఈ వీడియో చేసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ సంవత్సరం కావస్తుంది. మళ్ళీ డిసెంబర్లో కూడా సేమ్ ఈ వలకి డిసెంబర్ నుంచి చేపలు ఎక్కువ పడతాయి. ఎందుకంటే వీరికి ఫిషర్మెన్ కమ్యూనిటీ వారికి, ఫిషింగ్ పట్టే వారు అందరికీ గవర్నమెంట్ ఎవరీ ఇయర్ సమ్మర్లో ఈ చేపలు నిషేధిస్తారు, పట్టవద్దనేసి. అవి మళ్ళీ ఆ గ్యాప్ అవడం వల్ల ఇప్పుడు చేపలన్నీ పెద్దవి అవుతాయి. చూడండి, చేప ఇటువైపు నుంచి కూడా ఇంకో బ్యాచ్ వస్తుంది. ఈ వల అంతా ఒకటే వల, కానీ భారీ వల. మరి ఈ వలని మత్స్యకారులు అటు ఇటు బ్యాలెన్స్ మీద తీసుకొస్తారు. చూశారు కదా, ఇటువైపు బ్యాచ్ అటువైపు బ్యాచ్ ఉంటుంది. మరి ఈ గాలికి వీళ్ళు పాపం దోసుకొని వెళ్ళిపోతుంది సముద్రం. చాలా దూరం నుంచి వీరు వచ్చారు. ప్లీజ్ అందరూ చూసి వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much.